జిల్లాలోని నేతన్నల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని కలెక్టర్ సందీప్ కుమార్ తెలిపారు సిరిసిల్లా పవర్ల్యూమ్ సమస్యలపై చర్చించేందుకు జిల్లా సమీకృత కార్యాలయ సముదాయంలో పరిశ్రమల యజమానులు అసమాన్లు కార్మికులతో శనివారం సమావేశం చేనేత జౌలి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సమావేశానికి కలెక్టర్ సందీప్ కుమార్ చో హాజరై పరిశ్రమలో నెలకొన్న సమస్యలు కార్మికులకు ఉపాధి భవిష్యత్ కార్యాచరణపై కాటన్ పాలిస్టర్ సైజింగ్ కార్మిక సంఘాల నాయకులు అభిప్రాయాలు తీసుకున్నారు

<स्थाथ> मेरे तो बहुत बच्चे लोग देश के दावता और हम समाज का बेल्ट नहीं है केस भी तो आपने रखा होगा मेरे के लिए केस भी तो आपने उसे सिर्फ उसे काटना लायक है तारा देश में क्या हमसे नार्वे में इतना आता है कि इंटरनेशनल जी आंदोलन आए हुए हैं जब मामले को आसान बनाएं कार्य के लिए कांग्रेस ने बनाए � పంపడం జరుగుతుంది నాకు కూడా ఇన్షన్ గవర్నమెంట్ నుంచి మీరు సమస్య పనిలో పరిష్కారం చేయాలంటే పెట్టాలి గారు కూడా వస్తారు మీ స్టోర్ మినిస్టర్ కూడా వస్తారు మీ అందరితో మాట్లాడడం జరుగుతుంది మీటింగ్ తర్వాత దయచేసి మీరు మీరు ఎట్లా చేస్తున్నారు చేయండి మీ పరిపాలన అన్ని పనికి పరిష్కారం మనం చేపిద్దాం అండ్ ముందుకు పోదాం అండ్ మీకు ఎక్కడైనా సమస్య ఉంటే డిస్టెస్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మనం హెల్ప్ చేయడానికి ఇక్కడ ఉన్నాం మీరు దయచేసి వాళ్ళు సమస్య మాకు ముందే చెప్పండి సో ఇది ప్రిలిమినరీ మీటింగ్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ పెడతాం నెక్స్ట్ రివ్యూ మీటింగ్ ఇంకా చెప్పడం జరుగుతుంది థ్యాంక్ యూ సార్ మీరు అందరూ కాబట్టి థ్యాంక్